నమస్కారం, మా తెలంగాణ న్యూస్కి స్వాగతం. బోడుప్పల్ కేశవనగర్ కాలనీలో శ్రీ విశ్వనాథ దేవాలయంలో ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా గురువారం మన్యసూత్ర హోమాన్ని ఘనంగా నిర్వహించారు. గత 2 సంవత్సరాల క్రితం జేడీ పటేల్ సహకారంతో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. కాలనీలోని ప్రతి ఇంటికి కొంత ఆర్థిక సహకారంతో ఆలయాన్ని నిర్మించాం. నిర్మించిన 4 నెలల్లోనూ క్షేత్ర పాలకునిగా చుట్టుపక్కల కాలనీల ప్రజల సహకారంతో ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. నల్లటి శిలతో తయారు చేసిన 13 అడుగుల పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం మంటపం పైన ప్రతిష్ఠించి మంటపం లోపల నిత్యం పూజ చేయడానికి అభయాంజనేయ స్వామిగా విగ్రహం ప్రతిష్ఠించడం జరుగుతుంది. మాన్యసూత్రం హోమం వల్ల కాలనీలోని ప్రజలు సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు చేకూరాలని ఆంజనేయ స్వామిని వేడుకోవడం జరుగుతుంది. 1500 గజాల విస్తీర్ణంలో ఉన్న ఈ ఆలయాన్ని మరెంతో అభివృద్ధి చేసుకుంటామని కమిటీ సభ్యులు తెలిపారు.
ఆజ్యేన జుహుయా. మీరంతా ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ ఉండండి. ముందు ఇప్పుడు అగ్నిలోకి ఆవాహన చేసి వీరోల్కాయ మహోల్కాయ జుల్కాయ తేజోల్కాయ సహస్రోల్కాయ అస్త్ర
ఓం నమో భగవతే ప్రద్యుమ్నాయ స్వాహ.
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 ఓం నమో భగవతే ప్రద్యుమ్నాయ స్వాహ. ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ. ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
ఓం నమో రుద్రమాయ. ఓం హరివర్కట వర్కటాయ స్వాహ. హరివర్కట వర్కటాయ ఇదం. ఓం నమో నారాయణాయ స్వాహ.
ఆజ్యం బాగానే మంచిగా సమర్పించండి ఆజ్యం, ఎందుకంటే మళ్ళీ ద్రవ్యాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆజ్యం బాగా సమర్పించండి. ఓం నమో నారాయణాయ ధియో యో న ప్రచోదయాత్. ఓం నమో భగవతే
వాసుదేవాయ నమః.
అర్ఘ్యమిదం గృహాణ స్వాహా.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాదాభ్యః తదోధర్మాణి ధారయన్.
తదో ధర్మాణి ధారయన్ను.
ఓం నమో భగవతే ఓం హోం కూర్మకాలాగ్నే స్వాహ. ఓం హావనంతాయ స్వాహ. ఓం దొందరన్నే స్వాహ. ఓం జ్ఞానాయ స్వాహ. ఓం వైరాగ్యాయ స్వాహ. ఓం ఐశ్వర్యాయ స్వాహ స్వాహ. ఓం బ్రాహ్మణ్యమండలాయ స్వాహ. ఓం దామోమండలాయ స్వాహ. ఓం సూర్యమండలాయ స్వాహ. ఓం ధనకుమారాయ స్వాహ. ఓం ధనకాయ స్వాహ. ఓం ధనంతరాయ స్వాహ. విఘ్నేశాయ స్వాహ. నారదాయ స్వాహ. అంతవిధం గృహాణ స్వాహ. పుష్పమిదం గృహాణ స్వాహ. ధూపమిదం గృహాణ స్వాహ. దీపమిదం గృహాణ స్వాహ. అందరు చేతిలో ఓం గంట తీసుకో. ఓం భగవాన్ పరమరామావర్తిత మదనుగ్రహకామ్యజ ఉద్యత అక్షరం భగవాన్ పరమరామావర్తిత మదనుగ్రహకామ్యజ ఉద్యతావతార యా విమల మంత్రసిద్ధిరా మంత్ర శరీరం నమో నమః. గంట గట్టిగా మంత్ర శరీరం నమో నమః. అస్మిన్.
ఈ ఆలయ కమిటీ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈ ఆలయము దాదాపు 2 సంవత్సరాల క్రితము స్థాపించుకోవడం జరిగింది. ఇది ఏ విధంగా తయారవుతుందో ఏమవుతోనే సంకల్పము తోటి ఒక మీరు ఇదివరకు చెప్పినట్టు జేడీ పటేల్ గారి సంకల్పం వల్ల కాలనీలోని సభ్యులందరూ దాదాపు ప్రతి ఇంటికి 10-10 వేలు, తోసిన వారు 30,000, 50,000 అట్లా అందరం వేసుకొని దాదాపు ఒక 20-25 లక్షల వరకు మేము కాలనీ వాళ్ళం సమకూర్చుకున్నాము. మిగతా అమౌంట్ను కాలనీలో కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి చాలామంది దాతలు సహాయ సహకారాల వల్ల కేవలం ఒక సంవత్సరంలోనే ప్రతిష్టాపన జరగడం జరిగింది. ఆ శివాలయాన్ని ప్రతిష్టాపన చేసుకున్న 3-4 మాసాలకే క్షేత్రపాలకునిగా ఆంజనేయ స్వామిని ప్రతిష్టాపన చేసుకోవాలని మా ఆలయ కమిటీ వచ్చిన తర్వాత సంకల్పం చేసుకోవడం జరిగింది. కేవలం 6 మాసాలలోనే మా సంకల్పము అందరి సహాయ సహకారాలతో ఈ ఆంజనేయ స్వామికి పెద్ద పెద్ద దాతలు మా కాలనీలో ఉన్నటువంటి ఇంద్రారెడ్డి గారు రిటైర్డ్ ఆఫీసరు, తర్వాత చుట్టుపక్కల కాలనీలో ఉన్నటువంటి చాలామంది 1,00,000 రూపాయలు, 50,000, 30,000 ఎవరికి తోచిన విధంగా 10,000 కూడా ఇచ్చి దాదాపు ఒక 20-25 లక్షల వరకు సమకూర్చుకొని కృష్ణశిలతో చేసినటువంటి నల్లటి రాయితోటి 13 అడుగుల దాదాపు 13 అడుగుల పంచముఖ ఆంజనేయ స్వామిని పైన ప్రతిష్ఠించుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే కింద మండపం తయారు చేసుకొని కింద అభయాంజనేయ స్వామిగా మేము రోజు పూజించుకోవడానికి మరియు అభిషేకాలు చేసుకోవడానికి అభయాంజనేయ స్వామిని మేము ప్రతిష్ఠించుకోవడం జరుగుతుంది. ఈ ప్రతిష్టలోనే భాగంగానే ఈరోజు మన్యసూత్ర హోమం అనేది జరుపుకోవడం జరుగుతుంది. ఈ మన్యసూత్ర హోమం వల్ల మా కాలనీలో ప్రజలందరికీ సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు చేకూరాలని మనస్ఫూర్తిగా ఆ ఆంజనేయ స్వామిని కోరుకోవడం జరుగుతుంది. ఆంజనేయ మాకు ఈ వచ్చే భక్తులు దినదినాభివృద్ధి చెంది మేము ఊహించని విధంగా ఈ మహాశివరాత్రికి దాదాపు 7,000 8,000 మంది జనాలు ఈ మా బోడుప్పల్ సరౌండింగ్లో ఇలాంటి శివాలయము మాకు లేదు అని నమ్మి దిగ్విజయంగా వచ్చి ఈ గుడిని దిగ్విజయం చేశారు. ఇదే సంకల్పంతో ఇంకా ఏమేమి చేయాలో మేము ఆలోచించుకుంటాము. దాదాపు 1500 గజాలతోటి ఉన్నటువంటి ఈ విశాలమైనటువంటి ఆలయాన్ని అందరి సహకారంతో మేము ఇంకా అభివృద్ధి చేస్తామని సంకల్పిస్తూ సెలవు తీసుకుంటాం.
ఈ కేశవనగర్లోని ఏదైతే విశ్వనాథుడు ఉన్నాడో ఒక మంచి పేరు ప్రఖ్యాతులు కలిగి ఉన్నటువంటిది. ముఖ్యంగా ఏంటంటే ఏ భక్తులు ఏది కోరుకున్నా వాళ్ళ భక్తుల కోరికలు నెరవేరుస్తున్నాయి కాబట్టి ఇక్కడ ఈ శివాలయం కానీ అన్నపూర్ణ అమ్మవారు కానీ ఒక మహిమగల దేవుడు కాబట్టి భక్తులు కూడా మనం అడగకుండానే తన కానుకలు స్వచ్ఛందంగా ఇస్తున్నారు. దాంతోపాటు ఈ పంచముఖ ఆంజనేయ స్వామి కూడా భక్తులు చాలా శ్రద్ధ భక్తులతోని పూజలు చేయడం కానీ కానుకలు ఇవ్వడం కానీ చాలా బ్రహ్మాండంగా ఇస్తున్నారు. కానీ ఇదొక మహత్తర కార్యక్రమం, ఇది ఎక్కడ కూడా ఇవ్వరు. ఈ పంచముఖ ఆంజనేయ స్వామి ఏదైతున్నాడో భక్తులు కూడా శ్రద్ధ భక్తులతోని ఈరోజు హోమం కూడా పాల్గొనడం జరిగింది. ఈ కేశవనగర్లోని మరియు ఆ వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులందరూ కూడా పేరు పేరున మరియు ఈ కమిటీ వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ మేము పిలవగానే మా విన్నపాన్ని మన్నించి వివిధ ఛానల్స్ వచ్చినందుకు కూడా మీరు కూడా ఈ కమిటీ తరఫు నుంచి, కేశవనగర్ ప్రజల తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వెనక్కి రండి.
మనం చేస్తుందమ్మా.
చెప్పండి.
నమస్కారం అండి. నా పేరు వేణుగోపాల్ రెడ్డి. శ్రీ కాశీ విశ్వనాథ ఆలయ చైర్మన్గా ఇక్కడ కొనసాగుతున్నాను. ఇది కేశవనగర్ కాలనీ బోడుప్పల్లో లాస్ట్ సంవత్సరమే మేము కాశీ విశ్వనాథ ఆలయం కట్టుకోవడం జరిగింది. మొన్ననే ఒక వారం క్రితమే ప్రథమ వార్షికోత్సవం కూడా జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ ఒక క్షేత్రపాలకునిగా మళ్ళీ పంచముఖ ఆంజనేయ స్వామి ఒకటి శంకుస్థాపన 6 నెలల క్రితం చేసుకోవడం జరిగింది. దిగ్విజయంగా ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని కూడా ముగింపు దశలోకి వచ్చింది. అందులో భాగంగానే ఈరోజు మేము మన్యసూక్త హోమాన్ని నిర్వహించడం జరిగింది. నిన్న కూడా చాలా వరకు హోమాలు నిర్వహించడం జరిగింది. సాయంత్రం కూడా మనకి ఆదివాసాలతో రేపు ఉదయం 10 గంటలకి మనకి శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఒక ప్రతిష్టాపన కార్యక్రమం ఉంది. లాస్ట్ ఇయర్ కూడా మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా రావడం జరిగింది. ఈసారి కూడా పెద్దవాళ్ళు కూడా చాలామంది రావడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే విశ్వనాథ ఆలయంలో చాలామంది భక్తుల కోరికలు నెరవేరటం వల్ల ఈ శివరాత్రికి చాలా దిగ్విజయంగా, అంటే 7,000 8,000 మంది, అంటే ఒకే సంవత్సరంలో ఇంతమంది రావటం అనేది నార్మల్గా అన్ని గుళ్ళల్లో అరుదుగా జరుగుతుంది. ఈ గుళ్ళో అది జరిగింది. ఎందుకంటే మెయిన్గా భక్తుల యొక్క కోరికలు వెంట వెంటనే తీరటం వల్ల ఒకరిని చూసి ఒకరికి మౌత్ టాక్ ద్వారా చాలామంది ఇక్కడికి రావడం జరిగింది. ఆ యొక్క సమూహాన్ని చూసి మేము కూడా ఆశ్చర్యపోయాం, ఒక సంవత్సరంలో ఇంతమంది రావటం అనేది. అదంతా భగవంతుని కృపగా భావిస్తున్నాం. అలాగనే నెక్స్ట్ మా క్షేత్రపాలకునిగా పంచముఖ స్వామి ఆంజనేయ స్వామి రావటం, దాంతో ఇంకా దీంతో మాకు ఇంకా 20,000 30,000 మంది ఇలాగనే రావాలని, ఇది ఇంకా దినదిన అభివృద్ధి కొనసాగాలని కోరుకుంటున్నాం. దీనికి ముఖ్యంగా మా కాలనీ కమిటీ కానీ, ఆలయ కమిటీ కానీ, మా యూత్ కమిటీ కానీ చాలా అందరూ సహకారాలు అందించారు. ప్రతి ఒక్కరి వాళ్ళందరూ ఆ సహకారంతో ఈ పనులన్నీ మేము దిగ్విజయంగా ముగించుకుంటూ సాగుతున్నామండి. Thank you అండి.
ఈ గుడి ఎన్ని సంవత్సరాలు?
ఇది మనం యాక్చువల్గా ఇది 1 ఇయర్ అయింది. మాకు ఒక గొప్ప దాతగా ఆయన జేడి పటేల్ గారు గుజరాత్ నుంచి వారు 15 సంవత్సరాల నుంచి ఇక్కడి నుంచి ఉండటం జరిగింది. వారి సహకారంతోనే ఈ గుడి నిర్మాణం చాలా వరకు జరిగింది. మిగతా చాలామంది గొప్ప దాతలు కూడా రావడం జరిగింది. మొదటగా మాత్రం జేడి పటేల్ గారు రావడం జరిగింది.
అన్నమాట.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రాజ్యాంగాన్ని పట్టపగలే కూని చేస్తోందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. ఆదిలాబాద్ సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్న మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్ను పరామర్శించిన ఆయన అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. కక్షపూరిత రాజకీయాలకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెరలేపిందని హరీష్ రావు విమర్శించారు. కేతనపల్లి మున్సిపల్ చైర్మన్ ఎన్నికల్లో బీఆర్ఎస్ కౌన్సిలర్లపై కాంగ్రెస్ గుండాలు దౌర్జన్యం చేస్తుంటే మంత్రి వివేక్ పోలీసులు మౌనంగా చూడడం దుర్మార్గమన్నారు. ఉద్యమకారుడు బాల్కసుమన్ను అక్రమంగా అరెస్ట్ చేసి కావాలనే 200 కిలోమీటర్ల దూరంలోని ఆదిలాబాద్ జైలుకు తరలించడం ప్రభుత్వ కక్ష సాధింపులకు పరాకాష్ఠని విమర్శించారు. కాంగ్రెస్ నాయకులు చెప్పు చేతల్లో నడుస్తున్న పోలీసులకు కౌంట్ డౌన్ మొదలైందని, రేపు బీఆర్ఎస్ అధికారంలోకి రాగానే అత్యుత్సాహం ప్రదర్శించిన అధికారుల మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. దేశమంతా రాజ్యాంగాన్ని పట్టుకుని తిరిగే రాహుల్ గాంధీ తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రజాస్వామ్యాన్ని కాలరాస్తుంటే ఎందుకు మౌనంగా ఉన్నారని ప్రశ్నించారు. కేతనపల్లి, జనగామ, ఇబ్రహీంపట్నంలో మెజార్టీ ఉన్న బీఆర్ఎస్ అభ్యర్థులను అడ్డుకుంటున్నారని, అధికారుల తీరుపై గవర్నర్ వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని హరీష్ రావు డిమాండ్ చేశారు.
చెప్పేది ఒకటే, అధికారం శాశ్వతం కాదు. అన్ని కాలాలు ఒక తీరు ఉండయి, కాలం మారుతుంది. రేపు బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది. చట్టాన్ని అతిక్రమించి పరిధులు దాటి బీఆర్ఎస్ నాయకుల పట్ల అతిగా వ్యవహరించిన పోలీస్ అధికారులకు కూడా రేపు తగిన విధంగా వారు మరి చట్ట పరంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. మిమ్మల్ని ఎవరు కాపాడలేరు. మీరు తాత్కాలికంగా పోయి మీ పోస్టింగ్ల కోసమో ఇంకో దానికోసమో పోయి తప్పులు చేస్తే మాత్రం రేపు మీరందరూ కూడా రేపు చట్టపరంగా శిక్ష తప్పదు. మీకు చట్టపరంగా కేసులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మిమ్మల్ని వేలాది మంది పోలీసులు, జనరల్గా పోలీస్ కవాతు దేనికోసం నిర్వహిస్తూ ఉంటారు? పోలీస్ కవాత్ అనేటువంటిది ప్రజలకు రక్షణ కల్పించడానికి, ప్రజల్లో విశ్వాసాన్ని పెంపొందించడానికి పోలీస్ కవాతు నిర్వహిస్తూ ఉంటారు. మొన్న జనగాంలో కానీ, ఇబ్రాహీంపట్నంలో కానీ, ఆమన్గల్లో కానీ, తొర్రూరులో కానీ, కేతన్పల్లిలో కానీ పోలీస్ కవాతు బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లను బెదిరించడానికి, బీఆర్ఎస్ పార్టీ నాయకులను భయభ్రాంతులకు గురి చేయడానికి మీరు ఈరోజు పోలీస్ కవాతు నిర్వహిస్తూ ఉన్నారు. ఇవాళ అన్ని చోట్ల అదే జరిగింది కదా. ఇబ్రాహీంపట్నంలో మాకు స్పష్టమైన మెజార్టీ వచ్చినా అక్కడ మీరు గొడవ చేసి అల్లర్లు, కాంగ్రెస్ నాయకులు అల్లరి చేసి మీటింగ్ హాల్లోకి వెళ్ళి అక్కడ ఎన్నిక వాయిదా వేస్తారు. జనగామలో బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ చెయ్యెత్తుతా ఉంటే లోపలున్న కాంగ్రెస్ కౌన్సిలర్లు ఆ చెయ్యిని బట్టి కిందికి లాగుతా ఉన్నారు. యూట్యూబ్లో లైవ్ వస్తుంది, ఎన్నికల కమిషన్ వీడియో కెమెరాల్లో చూస్తా ఉంది. ఉద్యమ నాయకుడు, మా విద్యార్థి నాయకుడు ఇవాళ న్యాయం గురించి ప్రశ్నిస్తే అన్యాయంగా బాల్కా సుమన్ను, అదేవిధంగా మూల రాజిరెడ్డి గారిని మరియు అనిల్ గారిని, లక్ష్మీకాంత్ గారిని నలుగురు బీఆర్ఎస్ పార్టీ నాయకులపైన అక్రమ కేసు పెట్టి అరెస్ట్ చేసి ఆదిలాబాద్ జైల్లో పెట్టడం జరిగింది. వాస్తవంగా ఇలా ప్రజాస్వామ్యం పట్టపగలి రాష్ట్రంలో కూనీ చేస్తూ ఉన్నారు.
ఇవాళ క్యాతన్పల్లిలో జరిగినటువంటి ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ స్పష్టంగా 14 కౌన్సిలర్లు గెలిచింది. 22 కౌన్సిలర్లలో 14 కౌన్సిలర్లు గెలిచి ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టారు, స్పష్టమైన తీర్పునిచ్చారు. కాంగ్రెస్ పార్టీని ఓడించి బీఆర్ఎస్ సిపిఐ అలయన్స్ను ప్రజలు గెలిపించారు. మహిళా కౌన్సిలర్ల మీద ఇష్టారీతిలో వ్యవహరిస్తే కూడా పట్టించుకోనటువంటి పరిస్థితి. కావాలని అలర్ట్ చేసి కౌన్సిల్ సమావేశాన్ని వాయిదా వేసి ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పును కాలరాసే విధంగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరించింది. మా 14 మంది కౌన్సిలర్లు కూడా కౌన్సిల్ వాయిదా వేయొద్దు, కోరం ఉంది, మెజారిటీ ఉంది, ఎన్నిక జరపండి అని పట్టుబడితే కూడా పట్టించుకోకుండా మంత్రి గారి కనుసైగల్లో ఎన్నిక వాయిదా వేసి వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు జరిగిన సంఘటన ఏంది యాక్చువల్గా, ఆ రోజు మా కోవలక్ష్మక్క కూడా ఈ ఎన్నికలకు ఇన్ఛార్జిగా ఉన్నారు. కోవలక్ష్మక్క గారు, బాల్కా సుమన్ గారు కౌన్సిలర్లతో పాటు మేము గేటు దాకా వెళ్ళి కౌన్సిలర్ లోపల పంపిస్తామంటే మీరు వెళ్ళడానికి వీల్లేదు, ఎమ్మెల్యే అయినా మీరు వెళ్ళడానికి వీల్లేదు అని కోవలక్ష్మి గారిని, సుమన్ గారిని 2 కిలోమీటర్ల దూరంలోనే ఆపేశారు. కనబడతా ఉంది. మనం చూసాం, మొన్న ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడు పోలీసులను పట్టుకొని అడ్డగోలుగా బూతులు తిట్టాడు. ఒక బీజేపీ నాయకుడు పోలీసులను అడ్డగోలు బూతులు తిట్టాడు. మరి ఆ కాంగ్రెస్ నాయకుడు అరెస్ట్ కాలే ఇవాళ వరకు, ఆ బీజేపీ నాయకుడు ఈ రోజు వరకు అరెస్ట్ కాలే. మీడియాలో, టీవీల్లో అందరం చూసాం కదా, డ్యూటీలో ఉన్న పోలీస్ అధికారులను పట్టుకొని కాంగ్రెస్ బీజేపీ నాయకులు అడ్డగోలుగా బూతులు తిట్టినా, డ్యూటీలో ఉన్న నియమ నిబంధనలు ఉల్లంఘించి 100 మీటర్ల లోపలికి వెళ్ళినా ఈ రోజు వరకు కాంగ్రెస్ నాయకులు అరెస్ట్ గారు, బీజేపీ నాయకులు అరెస్ట్ గారు. రాష్ట్రం చూసింది, రాష్ట్ర ప్రజలు చూశారు. ఆ బీజేపీ కాంగ్రెస్ నాయకులు అరెస్ట్ గారు అంటే బీజేపీ కాంగ్రెస్ నాయకుల మధ్య మైత్రి ఇలా స్పష్టంగా కనబడతా ఉంది. ఇదే జిల్లాలో సిర్పూర్ కాగజ్ నగర్లో బీజేపీ కాంగ్రెస్ల కలయిక ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. నేను ఈ సందర్భంగా గవర్నర్ గారిని కోరుతా ఉన్నా, గవర్నర్ గారు దయచేసి మీరైనా జోక్యం చేసుకోండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి.
ఉండాల్సిన నాయకులేమో బయట హీరోలుగా ఇవాళ తిరుగుతూ ఉన్నారు. పెద్దలు మాజీ మంత్రివర్యులు, శాసనసభ డిప్యూటీ మరి ఫ్లోర్ లీడర్ గారు హరీష్ రావు గారు చెప్పినట్టుగా ఇవాళ సంగారెడ్డిలో తెలంగాణ ప్రజలు కూడా గమనించాలి. సంగారెడ్డిలో ఫిబ్రవరి 11వ తారీఖు నాడు ఉదయం 11 గంటలకు టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారు రౌడీ షీటర్లతో సహా 100 మీటర్ల లైన్ దాటి 34వ వార్డులో పోయి విపరీతంగా గొడవ చేసి పోలీసు వాళ్ళను, హోంగార్డులను అమ్మనా బూతులు తిట్టి, ఇక అవి చెప్పలేం, మీడియా ముందు చెప్పలేనన్ని బూతులు మొత్తం తెలంగాణ దేశం అంతా చూసింది. ఆయన మీద కేసు రిజిస్టర్ చేయడానికి 12 గంటల సమయం తీసుకున్నారు అధికారులు. అదేవిధంగా బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ గారు నిజామాబాద్లో పోలీసు వాళ్ళను యూజ్లెస్ ఫెలోస్ అని, పోలీసు వాళ్ళను తన్నుకుంటా తీసుకురండి అని చెప్పి వాళ్ళ కార్యకర్తలకు చెప్తే కూడా ఆయన మీద రాత్రి వరకు కేసు రిజిస్టర్ చేయలేదు. కేసు రిజిస్టర్ చేసిన విధం కూడా చూస్తే ఎలక్షన్ కమిషన్ ఈ మీద యాక్షన్ తీసుకోండి అంటే అప్పుడు కేసు రిజిస్టర్ చేసిండ్రు. మరి
యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. మొదటి రోజు బ్రహ్మోత్సవాల్లో భాగంగా సాయంత్రం మత్స్యంగ్రహణం, అంకురారోపణం పూజలు నిర్వహించారు ఆలయ అర్చకులు. స్వామివారికి నవధాన్యాలను పాలతో అభిషేకించి మత్స్యంగ్రహణంతో తేబడిన పుట్టమన్నుతో కలిపి మట్టి పాత్రలతో నింపి మంత్రపూర్వకంగా ఆరాధించి మత్స్యంగ్రహణం, అంకురార్పణ కార్యక్రమాన్ని మంత్రపూత జలములతో వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ ఋత్వికులు, అర్చకులు ఘనంగా కన్నుల విందుగా అంగరంగ వైభవంగా మూలమంత్ర జపాలు, మూర్తి మంత్ర జపాలతో నిర్వహించారు అర్చకులు.
క్షౌం లక్ష్మీ నారసింహాయ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం ఐం శ్రౌం లక్ష్మీ నారసింహాయ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం ఐం క్షౌం లక్ష్మీ నారసింహాయ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం ఐం.
బహుళాన ఉర్వే భవాతోకాయతనయాయ సంయోః ప్రకారవో మననా వచ్యమా. నమస్తే గార్హవ.
మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం నిత్యాయ నిరవ.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః. నిన్నటి నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. అంగరంగ వైభవంగా పూజారులు మరియు భక్తులు అందరూ కలిసి ఈవో వారి ఆధ్వర్యంలో మొత్తం కూడా అన్ని భక్తులకి సకల వస్తువులతోటి పుణ్యావచనం జరిగింది. నిన్న శ్రీకారం పలికారు. ఈరోజు అద్భుతంగా ధ్వజారోహణ కార్యక్రమం జరిగింది. సాయంత్రం ముక్కోటి దేవతలు ఆహ్వానించేటటువంటి కార్యక్రమం, భేరీ పూజ కార్యక్రమం కూడా జరుగుతుంది. రేపటి నుంచి వాహన సేవలు జరుగుతాయి. అత్యద్భుతంగా జరుగుతున్నటువంటి ఈ బ్రహ్మోత్సవాలకి, యాదగిరిగుట్ట లక్ష్మీస్వామి బ్రహ్మోత్సవాలకి అశేష భక్త జనవాహిని తరలి రావాల్సిందిగా కోరడం జరుగుతుంది. భక్తులకి ఏ అసౌకర్యం కలగకుండా ఈవో కానీ జిల్లా యంత్రాంగం కానీ అందరం కలిసి ఇక్కడ అన్ని కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. ఎవరు కూడా ఇబ్బంది పడకుండా చేయటానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా 24, 25, 26 అద్భుతమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. 24వ రోజు ఎదుర్కోళ్ళు, 25వ రోజు తిరుకల్యాణం, 26వ రోజు రథోత్సవం. అద్భుతమైనటువంటి 3 రోజుల కార్యక్రమాలు కూడా అశేష జనవాహిని, భక్త జనవాహిని తరలి రావాల్సిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
వారి భక్తులకి విజ్ఞప్తి, నిన్నటి నుండి మనం 11 రోజుల పాటు శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవాలని అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. ఇట్టి బ్రహ్మోత్సవాల్లో అందరూ భక్తులు పాల్గొనే విధంగా మనం వివిధ రకమైనటువంటి చర్యలు విస్తృతంగా చేపట్టడం జరిగింది. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా 24వ తారీఖు ఎదుర్కోళ్ళు, 25వ తారీఖు స్వామివారి తిరుకల్యాణం, 26వ తారీఖు రథోత్సవం ఉంటుంది. ఈ 3 రోజుల లోపల భక్తులు గత అనుభవాలను బట్టి విశేష సంఖ్యలో పాల్గొన్నటువంటి దృష్టాంతాలు ఉన్నాయి. ఈసారి కూడా భక్తులు ఎక్కువ సంఖ్యలో పాల్గొనే విధంగా మనం అనేక రకాల చర్యలు చేపట్టడం జరిగింది. వాటిలో భాగంగా ఆర్టీసీ బస్సుల్ని మనం పాత బస్ స్టాండ్ నుంచి, తర్వాత వసతి గృహ సముదాయం నుంచి కూడా మనం నడుపుకుంటున్నాం. కాబట్టి భక్తులు పెద్ద సంఖ్యలో ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని తరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
నిత్యాయ నిరవధ్యాయ నిత్య వైభవశాలినే నిత్య వైభవ దాత్రే చ శ్రీ నృసింహాయ మంగళం. తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్. ప్రియ భగవద్బంధులారా, శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రంలో శ్రీ పాంచరాత్ర ఆగమ శాస్త్రానుసారంగా నవాన్నిక ఏకకుండాత్మక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవపేతంగా ప్రారంభించుకోవడం జరిగింది. నిన్నటి రోజు షష్టివాచనం, సాయంకాలము ముత్సంగ్రహణ అంకురారోపణ కార్యక్రమం జరిగింది. ఈరోజు మొదటి రోజు అగ్ని ప్రతిష్ట, మంటపంలో యాగశాలలో ధ్వజకుంభ ఆరాధన, మూలకుంభ మూర్తికుంభ ఆరాధన కార్యక్రమాన్ని ప్రారంభించుకొని ధ్వజపట అధివాసము చేసుకొని పురవీధులలో ప్రదక్షిణ పూర్వకంగా ధ్వజస్తంభం వద్దకు విచ్చేసి గరుడ పటాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది. మనకు గరుత్మంతుడు భగవంతునికి ప్రీతికరమైనటువంటి వాహనం. భగవంతుడు ఎక్కడికి వెళ్ళాలన్నా గరుడ వాహనారూఢుడై వెళుతూ ఉంటాడు. అలాంటి గరుడు మాతృదాస విముక్తి కొరకు చేసినటువంటి వాడు. మాతృభక్తి ఏ విధంగా ఉండాలి అనేటువంటి దాన్ని నిరూపించినటువంటి పరమాత్మ యొక్క వాహనరూఢైనటువంటి గరుత్మంతుని ఈరోజు మనం ధ్యానం చేసుకున్నాం. గరుత్మంతుడు వేద స్వరూపుడు. వేదాలను నాలుగు వేదాలు ఏ విధంగా మనం ధ్యానిస్తే ఫలిస్తాయో ఆ యొక్క గరుత్మంతుడు వాహనం మీద రెక్కలతోని వెళుతున్నప్పుడు ఆ యొక్క రెక్కల యొక్క గాలికి మనకు వేద స్వరూపంగా, సామవేద స్వరూపంగా, ఋగ్వేద యజుర్వేద స్వరూపంగా వెళుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. అలాంటి గరుత్మంతుని మనం ఈరోజు ధ్యానం చేసుకున్నాం. తల్లి యొక్క ప్రేమ అమృతాన్ని తీసుకొచ్చేసి దాసి విముక్తి చేసినటువంటి ఆ గరుత్మంతుని మనకు అనుగ్రహం మనకు కలిగాక ఈ గరుత్మంతుని యొక్క అనుగ్రహం కలిగినందువల్ల మనకు సర్వదోష నివారణ, నాగదోష నివారణ, సంతానం కాని సంతానము, వివాహం కాని వివాహం కలుగుతుందని చెప్పేసి ఆ గరుడ ప్రసాదం తీసుకున్నంత మాత్రమే సకల దోష నివారణ జరుగుతుందని తెలుస్తుంది. ఈరోజు మనం అందరం కూడా ఆ గరుడ ధ్యానం చేసుకొని గరుడ పద ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. అందరికి కూడా పరమాత్మ యొక్క అనుగ్రహం కలుగుగాక. స్వస్తి. సమస్త మంగళాని భవంతు.